ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఒకటే ఈ కోడే జత ఉంది, అది సింగిల్ కోడనే.
ఓకే. లేదు
ఏముంటుంది రేట్ ఇప్పుడు దీనికి?
ఒకటి ఇరవై ఇచ్చేది, చెప్పేది ఒకటి ఇరవై, ఒకటి ఒకటి ఇరవై ఇచ్చేది ఇంకో లక్ష పంపిస్తాను.
చెప్కం అయితే లక్ష ఇరవై అంట, ఇచ్చే రేట్ అయితే లక్ష రూపాయలు అయితే ఇస్తారట. ఎన్ని పళ్ళలో ఉంది?
ఆరు పళ్ళు ఇప్పుడు.
ఆరు పళ్ళ కోడేనంట ఇది. ఏ సైడ్ పోతుంది?
వన్ సైడ్ పోతుంది.
టూ సైడ్ అయితే పోతుందంట ఇది. ఏ ఊరు మనది?
కర్ణాటక మిర్జాపూర్.
కర్ణాటక మిర్జాపూర్ నుంచి వచ్చిండు. ఏం పేరు నీ పేరు?
భీమేష్. భీమేష్.
భీమేష్ అంట రైతు పేరు అయితే. పొడుచుకొని తనకం ఉందా? పొడుచుకొని తనకం ఏం లేదు.
కొంచెం పరిస్థితి తన్నుకు ఏం లేదు, ఏం లేదు.
జత లేదా దీని కోడే?
దీని కోడి జత చచ్చిపోయింది.
అయితే దీన్ని ఇంకా అమ్ముతున్నావు ఒకదాన్నే.
అమ్ముతుంది.
ఎవరైనా ఎంత అడిగినటివి రేటు? ఎవరన్నా వచ్చి అడిగిపోయారా?
ఎన ఎనభై ఐదు వేలు కడిగిపోయినారు. ఎనభై ఐదు వేలు కడిగినారు.
ఎనభై ఐదు వేలు అడిగినారు, ఇచ్చే రేటు లక్ష అయితే ఇస్తావు.
లక్ష ఇస్తాం.
బాగోతుంది పని అయితే.
పని అయితే బాగా కట్టుకుని చూడొచ్చు. వారం దగ్గర కూడా టైం దగ్గర పని లేదు మాకు. దగ్గర పని అయితే వారం దగ్గర టైం ఇస్తాం మేము.
వారం దగ్గర కూడా టైం ఇస్తారంట. మళ్ళీ ఎవరికైనా కావాలనుకుంటే భీమేష్ను కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్, నీది సెల్ నెంబర్ చెప్పు.
సెల్ నెంబరా
చెప్పు.
ఏడు జీరో ఒకటి తొమ్మిది ఎనిమిది ఐదు ఎనిమిది రెండు
ఏడు జీరో ఒకటి తొమ్మిది ఎనిమిది ఐదు తొమ్మిది రెండు
కాదు ఎనిమిది రెండు ఎనిమిది రెండు తొమ్మిది రెండు.
ఎనిమిది రెండు అంతేనా? సెల్ కాకుంటే ఈ భీమేష్ని కాంటాక్ట్ చేయండి మళ్ళీ.